అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేసేయండి. వాస్తు ప్రకారం మొక్కలు ఇంటికి ఆనందం, సంపద, శ్రేయస్సును తెస్తాయి. ఈ మొక్కలు ఎండిపోవడం ప్రారంభిస్తే అవి అనేక అశుభ సంఘటనలను సూచిస్తాయి. మనీ ప్లాంట్ ఎండిపోయినప్పుడు దాని అర్థం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు సానుకూల ప్రతికూల శక్తి సూత్రంపై పనిచేస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో మొక్కను ఉంచడం ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా సంతోషం, శ్రేయస్సును కూడా పెంచుతుంది. ఇంట్లో మనీ ప్లాంట్ నాటడం వల్ల పర్యావరణం సానుకూలంగా ఉంటుందని, డబ్బుకు సంబంధించిన పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. అయితే మనీ ప్లాంట్ ఎండిపోవడం ప్రారంభమైతే అది భవిష్యత్ సంఘటనలకు సంకేతం. ఇంట్లో ఉంచిన మనీ ప్లాంట్ అకస్మాత్తుగా ఎండిపోతే వాస్తుశాస్త్రంలోనూ శుభప్రదంగా పరిగణించరు. అయితే దీని వెనుక అనేక కారణాలు ఉండవచ్చు. మనీ ప్లాంట్ ఎండిపోతే ధన నష్టం జరుగుతుంది. ఇలా జరిగితే ఆర్థికంగా కుదేలయ్యే ప్రదేశం ఉంటుంది. మనీ ప్లాంట్ ఎండిపోయేటప్పుడు అది ఇంట్లోని ప్రతికూల శక్తి రాకను సూచిస్తుంది. ఇది మీ జీవితంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. గ్రహాల అశుభ్రత ప్రభావానికి సంకేతంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో దీనిని శుక్రుడితో సంబంధం ఉన్న మొక్క అని కూడా అంటారు. ఈ ప్లాంట్ చాలా వేడిగా లేదా చల్లగా ఉండే ప్రదేశంలో ఉంచితే ఎండిపోతుంది. నేరుగా సూర్యరశ్మి పడినప్పుడు లేదా ఎక్కువ నీరు పోసినప్పుడు ఇది ఎండిపోవడం ప్రారంభమవుతుంది. ఉష్ణోగ్రత సాధారణంగా ఉన్న చోట ఉంచాలి. దానిని భూమిపై పడేయకుండా పైకి వెళ్ళేలాగా చూసుకోవాలి. భూమిపై వ్యాపించే మనీ ప్లాంట్ వాస్తు దోషాన్ని మరింత తీవ్రతం చేస్తాయి. ఈ మొక్కను నాటడానికి ఇంటి ఆగ్నేయ మూల ఉత్తమమైనదిగా భావిస్తారు. ఇప్పుడు మీకు అందించిన ఈ సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిదని మా అభిప్రాయం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.